आपणे गोरमाटी చరిత్రమా ప్రతి ఒక్కటి సేవ్ ఏక్ స్పెషల్గా రచ, ప్రతిదీ ఏక్ స్పెషల్గా రచ. ఉమా आपणे డ్రెస్, आपणे వేషధారణ, आपणे వేషధారణ తమ एक గమనించో. గోర్మాటి బాయిలోకి పేరాజోగన్ వేషధారణ ప్రతిదీ घुंघटो కావచ్చు, కాచలి, పేటియా దాదాపు ఏక లక్ష రూపాయలు కొని కత్రకు లక్షలు घालतो भी वो आपणे जीव पर ఆభరణాలే वो కుట్టు మిషన్ వాళ్ళు తయారు కరేని. ఉందని తూ కతరా పిసా బి the కూ డిజైన్లు కర్ ఉందని ఆయనీవు. आपण వేషధారణ కేవలం आपण మాత్రం సీడ్ను అన आपण దాదివో आपण యాడివో మాత్రం సీడచ. ఓన కసన్ కత్తో ఓన आपण కనిపెట్టే आपण ఓ డ్రెస్ ఏనా आपण కపడాన आपण కనిపెట్టే. कोई अज्जक जाति वाला कोई असो असो कपड़ा प्यारस కానీ देखो तम हाथे में बलिया भुरिया हांसलो माथे पर टुकरी टांगेన కొళ్ళ అలాంటిది కునిసి జాతి మాకు హాలచ్ కానీ देखो తమ్. దాదాపు ఏక ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఖర్చు ఖర్చు ఏక్ ఏక్ డ్రెస్ ఏమనుకరనుకతో एक డ్రెస్ ఏమనుకో తీస్ నుంచి చాలీస్ హజార్ వచ్చా आपण గవర్నమెంట్ డ్రెస్ ఏమనుకతో. ఈ డ్రెస్ ఏమో కాయ కాయ రచుకు రచుకు దిక్కాలు banjara దుస్తులు ఆభరణాలు जो तम देख रहे छो. సో కొన్ని కొన్ని ఏరియాలમાં కొన్ని కొన్ని డిఫరెంట్ రచ. अब దేవరకొండమా కంప్లీట్ దూసర్ రచ, ఆదిలాబాదేమా దూసర్ డ్రెస్ రచ, కర్ణాటక దూసర్ డ్రెస్ రచ. బట్ సేమ్ సిమిలర్గా ప్యారాజోగన్ టుక్రీ ఓడచ, బలియా घालच, కాకుంటే కలర్ వైజ్గా నాళి రచ, చోట్ల వైజ్గా నాళి రచ, హాన్స్లీ వైజ్గా నాళి రచ. దేవరకొండ డ్రెస్ హెవీ డ్రెస్ కత్రా హెవీ కరన్ కతో మొత్తం చోట్ల ఎక్కువ దేకైనా భారీగా అది రచ. టోటల్గా ఆభరణాలు అయితే మొత్తం భారీగా రచ. బంజారాల సాంప్రదాయ వస్త్ర ధారణలో banjara మహిళ కదా తమ దేకేవచ్చు చోట్ల घालन కూరచుకు. जो లంబాడి సంస్కృతిలో వివాహమైన స్త్రీలకు అద్దాల కాచలి, పేటియా, అట్టి, చోట్ల, భూరియా, బలియా, కళ్ళ, హాంసలో కోపరియాగ కోప్రియాగచ అన్ వీటి పుల్ల అన్ ఘుంగటో శిరస్త్రాణ ఘుంగట హను ఉంప్రిన ఓడే లేదా టుక్రీ కచ టుక్రీ కచ ఘుంగటో కచ దోయ్ కచ కప్పుకుంటారు. పురుషులకు ఖమీష్, ధోతి చదువుకున్న వారు తో ఆపణ కొన్ని కొన్ని రకాలుగా పేరచ్చు. आपण ధోతి పేరాంచ జగల ధోతి జగల రుమాల్ రచ આપણે ఏ తీన్ రతో આપણે వేజా रुमाल का तो अवश्य खांडवा कर रहे आपने नांगा रुमाल वेती ऊपर माथे पर रुमाल वेती. जो तुम देखो गोरमाटी ड्रेस पर అద్దాలెత్తి కరచ కతో ఆర్సితి కరచోకోన్ కాచళి ఫేటియా అట్టి చోట్ల భురియా హను దాదాపు ఒక పది పదిహేను వస్తువులైతే పది పదిహేను ఐటమ్స్ అయితే డ్రెస్ రచ్చ આપણે బాయిలోకి ప్యారాజోన్ డ్రెస్ రచ్చ.
ప్యాంట్ ప్యాంట్ ఘిగ్లా జిగ్లా సారీ జిగ్లా రచ దస్తి సేలా పట్కా పాగడి కట్టుకుని తలకు తలపాగా చుట్టుకుంటారు. जो आपण भाई भिया को प्यारच కనుక तो జిగ్లా కత అండ్ దస్తి సేలా అన్ పగడి దస్తి సేలా పగడి దస్తి కతో హను ఖాందే పరే నాకేర్ పగడి కతో మాతే పరం బాందేర్ తలకు తలపాగా చుట్టుకుంటారు. వస్త్రధారణలో వచ్చిన మార్పులతో ఇప్పుడు మహిళలు చీరలు, పురుషులు ప్యాంట్లు ధరిస్తున్నారు. జో ఆరి జోగన్ అంటే ప్రతి మారసరి జోగన్ డెవలప్ ఆ జోగన్ పీడి ఏకేకే ఏకేకే పీడి ఆతకం आपण भी కాలాన్ని అనుగుణంగా आपण కూడా వస్తే భూలన్ आपण బాయిలోకి సాడో బాంధన్ आपण ప్యాంట్ షర్ట్స్ ప్యారేరో आपण దిగిరాయి. లంబాడి గిరిజనులు దుస్తులకు సినిమా ఇందు ఈ రోజుల్లో కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సినిమా మా దేకోతాం కునుసుకో కొన్ని రీసెంట్గా ఆరేజోగన్ సినిమాలేమా ఖచ్చితంగా banjara డ్రెస్ వాళ్ళు ఏకరచమాయి కలర్ఫుల్గా అధికారి आपण డ్రెస్ అసలు డ్రెస్ కతి చేయకనం కలర్ఫుల్గా ప్రత్యేకంగా घालन రకాడు మిలచ. లంబాడి గిరిజనుల కుటుంబంలో కూతురు జన్మి జన్మించిందంటే తమ ఇంట్లో లక్ష్మి వచ్చిందని గర్వంగా గర్వంగా అనుకుంటారు. జో కొడుకులు బాగోగులు చూసుకున్న బిడ్డలైనా చూసుకుంటారని ధైర్యంగా, ముఖ్యంగా ఇంటి పనిలో, వంట పనిలో, వ్యవసాయ పనిలో తల్లిదండ్రులకు సహాయ సహాయకారిగా ఉంటారని భావిస్తారు. జో ఆమె గోర్ భాయిమా ఆవిడ గోరే జాతెమా రాస్ వరకు చోరియో హువతో కొన్ని చోట్ల జో ఇందన్ కట్నం దేవును కొన్ని కొన్ని గామెమా ఇందన్ కట్నం దేవును కొంచెం చమక చలపన కొన్ని జాగేతానే బాయి హువతో ఘరేమా లక్ష్మి హుయి छ, స్వారీ హుయి तो हमार లక్ష్మి హుయి छ, ఇందన్ కపాడు లేవను जो ప్రతిదాం ప్రతిదీమా वो హెల్ప్గా రచ. छोचार ఆజ్కాలేమా छोचार कोई देखरे कोनी యాడి బాపేనా చోరియో యాడి బాప్ देखरी छ కజోగన్ కూడా आपण భావించాచ. जो మన లంబాడి సంస్కృతి గిరిజనులో కనిపిస్తుంది. అమ్మాయిలకు వీరు చిన్న వయసులో నుండే కాళ్లకు పట్టీలు పట్టీలు కదో గజ్జెలు ఘుగురా బాందాచ అను కడతారు. ముక్కుకు భురియా కా నాకేం భురియా घालाचा. చిన్నప్పటి స్వారీ హుయిజనాతి కదా టాంగెన కొళ్ళ నాకేన భురియా, చెవులకు రింగే రింగులు, చెవు కానెమ రింగులు, కాళ్లకు గజ్జెలు చప్పుడు విని విష పురుగులు పక్కకు పారిపోయి పారిపోతాయి అని లంబాడి గిరిజనులు విశ్వాసము. జో banjara డ్రెస్ అని పెద్ద చరిత్ర కదో ఈ చరిత్రమ కాయకనకతో గోర్బాయి అడవిమ బన్సే గోర్బాయి వేతాని కత్తిగో లగడి తోడని జాతే కాయన ఇండెన్ జాతే జన క్రూర మృగాలు కతో कोई సింహాలే, कोई నక్కలే, कोई అడవి కుక్కలే ఇలాంటి తాండేమా తాండేవడితి అడవిమా జాంచ కాబట్టి అడవిమా కుణు కుణుకోయి రచ్చ ఉందేర్ సారు ఉందేర్ సారు వాంకడి తీసి આપણે వాంకడి घालकेला बायलो కత్ర సౌండ్ అవచ్చ మళ్ళీ घुघरा వాంజన్ చాలా तो గల్ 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 సౌండ్ అవచ్చ. అరే కాంకో ఆరి చక జోకొన్ जो కాజళి పర్ జోకొన్ అద్దాల దాడ జోత్ మారకెల ఊ జ్యోతిది హోటో ఉందేరు ఉంపర వెలుతురు జావ రిఫ్లెక్షన్ హను పడజోకొన్ హోటో ఉందే పర జావ హను చమకన్ આપણે బాయిలోకే అసలు కునిసి దాడి करते थे कुని ఓర్సారు आपण డ్రెస్ మంచి వేషధారణ మంచి పద్ధతిగా ఏక కతో గోర్మాటి డ్రెస్ అన్నిటిమా ప్రత్యేకత కతో గోర్మాటి డ్రెస్ కిలోను ఏ భూప్రపంచం మొత్తానికి కోయైన కపడాన కపడార కాంపిటీషన్ घालकेला డ్రెస్సుల కాంపిటీషన్ घालकेला आपणे దేవరకొండమా ప్యూర్ డ్రెస్ రచ్చ, కలర్ఫుల్ గా డ్రెస్ రచ్చ. ఊ డ్రెస్ ప్యార్లన్ కాంపిటీషన్ జాగల పక్కా ఫస్ట్ ప్రైజ్ ఉన్నది అవచ్చ. కసన్ కతో આપણે టోటల్ డిఫరెంట్ డ్రెస్ આપણે जो కుటుంబంలోని పెద్ద చిన్న కుమారుడికి పెళ్లి చేసేటప్పుడు తప్పక రెండు లేదా మూడు మేకపోతులు కోసి సొలై చేశారు. పెళ్లి సమయంలో చనిపోయిన పెద్దలకు గుర్తుగా చోక పూరించి మేకపోతు కోసి ఒకాళి నారేజ నంగా బాటి లాంటి చేసి మాంసం ఉడికించి మూడు బొక్కలుగా ఏడు కాయలుగా ఏడు మూడు బొక్కలు ఏడు కాలేయ ముక్కలు ఏడు గండివాళో హడక గుండివాళో హడక సారీ గుండివాళో హడక అండ్ కళజో సమర్పించి ధప్కార అగ్నిహారం ఇచ్చి దానితో పాటు సారా కూడా భూమిపై పోస్తారు. మొక్కిన తర్వాత వారు సారా తాగి భోజనం చేస్తారు. जो आपण పెళ్లి కరాజన आपण ప్రత్యేకంగా గోసాయిర్ దాగదచ్చ హనిజ్ వేతాని આપણે దాది దాదాన ఉందన గుర్తు కరలేని ఉందర రానేవారు బగ్రా కాటన్ ఉందన సాత్ హడక అన్కాంకో ఒక కా కాయంకచ నైవేద్యం రాందన్ సాత్ ముద్దా కరన్ ఉందని घालांचा. కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని డిఫరెంట్ రచ్చ जो આપણે మా भी హను కరచ కన్ भी చాలా క్లియర్ గా ఖాళీ మిలచ. जो banjara డ్రెస్ जो జన్నారన్ అబ్బ డిఫరెన్స్ కాయించకో అబ్బ आपण మాలూమ్ కరా. जो గోరే డ్రెస్ अब एक ఇరవై సంవత్సరాల హెట ఇరవై ముప్పై సంవత్సరాల హెట సేపు ఆడితే अब మారసరి కాలమైన స్పీడ్ జారీ చేయరు కాన अब आपण బాయిలోకే కూడా आपण డ్రెస్ छोड़ సాడో సాడో బాంద్రీచ. బట్ ఈ ఐదారు సంవత్సరాలైతే రిటర్న్ ఫేర్ అతను घाలని एक ఫ్యాషన్గా అనకాయకో రుమాల్ బాందేరో సే పగడి బాందేరో आपण డ్రెస్ ఒకటి రిటర్న్ ఆరిజు దేకేరో. ప్రతి ఒక్క పండగ ఏక్ దసరా కరకెల తీజ్ కరకెల ఖచ్చితంగా आपण డ్రెస్ రచవుతా ఈసారి. కానీ आपण డ్రెస్ పొలిటికల్గా కమర్షియల్గా యూస్ కరలేరచ్చ. కత్ర కమర్షియల్గా యూస్ కరలేరచ్చ కతో ఏక రాజకీయ నాయకుడు రకెల ఓ పార్టీ మీటింగ్ అయినా आपण బాయ్ బాయిలోకి డ్రెస్ అయినా లేదా ఉందరు నాకు నాచను కస ఉందరు నాకు నాచదు హజార్ రూపాయలు దావు సాంభళో భాయి, దయచేసి సే ఈ వీడియో దేख जकोन तम సాంభళో. તમાર જીવે પર થજકોન డ్రెస్, वो ड्रेस ते सरे तम पिसा कमा रहे हो, ओन कादु काने जीवन आधारम पिसा कमा रहे हो, बट वो ड्रेस वेतानी वो ड्रेस चरित्र तम मालूम कर लो। वो ड्रेस तम पर तम प्यार में ले चको तो वो ड्रेस चरित्र तम मालूम कर लो। वो ड्रेस वेतानी केरी मुनाक जान नाचेर ड्रेस कोनी वो तू प्यार मिले काजली फेटिया तार घुंघटो एक नायकुడు दूसर जाते वाले मुनाक जान नाचेर ड्रेस तू प्यार मिले ड्रेस कोनी वो। కేవలం గోర్ భాయి భియాన గోర్ జాతేన దీని ఓ భగవాన్ సేవాలాల్ మహారాజు లాంటి గొప్ప గొప్ప నాయకులు సాతి యాడి దేగి జోకొన్ గొప్ప వరం చ డ్రెస్ ఆపనేన. అలాంటి కపడా తమ ప్యార్లే నువ్వు షేర్ మునాక్ జా నాచుకురతో దేకే వాళ్ళని లంబడోళ్ళు వీళ్ళు ఏ హనుకాయిన్ సకనన్ హను ఏ లంబడోళ్ళు నేను హజార్ హజార్తో ఏ డాన్స్ కరే వాళ్ళ సకన్ ఈజారి. आपण गोरमाटीನ कोई ढागलो करच, పెళ్లి వజన कोई మరజన कोई ఆవజన ढागलो कर कर रोच. कोई अन कोई సింగర్లు कोई రైటర్స్ तो हनु बोल कन कोई सिखायకు આપણે કપડાને આપણે સીડ લીધે. అబ్బా ఫ్యాషన్ డిజైనర్లు చ ఫ్యాషన్ కత్రాయికో ఏక్ పెళ్లి కరజన కొత్తగా ఇదే మనం మన సాడో హను రేవణు మందే మన ఊపర్ ప్యారజోకోను కాంకో జాకెట్ హను హను రేవణు కజోకోన్ మొత్తం డిజైన్ అయితే కర్రేచ. బట్ గోర్మాటి డ్రెస్ అయినా కోయి డిజైనర్లు వేతే కొని గోర్మాటి డ్రెస్ అయినా దూసర జాతే వాళ్ళ కోయి డిజైన్ కిదే కొని కేవలం గోర్మాటి జాతే మా హుయి డ్రెస్ గోర్మాటి జాత ఇవన్న కపాడి జోకోన్. అలాంటి డ్రెస్ అయినా తమ ఆజన పది మంది మునాకులే నాచరేచు భాయ్. తమ్ పిసావాసు కాయం కామ్ కరో तो కాదు కేరే కొని తమ్ కేవలం గోర్మాటి మీటింగ్ ఏం జాओ, గోర్మాటి జాతి వాసు కర్రే జకన్ జాओ, క్వారి క్వారి మునాక్ జా నాచేర్ కాయం అవసరం సార్. కత్తవి देखो तम आपने ड्रेस पेर लेन आपने कपड़ा पेर लेन तम कुनिस కాంపిటీషన్ జాओ ఖచ్చితంగా తమేను ఫస్ట్ ప్రైజ్ నీ ఆదో బెస్ట్ పర్ఫార్మెన్స్ అయినా అవచ్చు. దయచేసి తమేన్ సేన్ మా एक రిక్వెస్ట్ కర్రొచ్చు, కూనైతే ఎంప్లాయీస్ సకో కూనైతే ఎంప్లాయీస్ సకో ఓ ఎంప్లాయీస్ టీచర్ చిన్న పోస్ట్ అయితే ఐఏఎస్ ఐపీఎస్లకు చదువుకోను తమారు తమారు పోస్టులను చదువుకొని తమ్ ఏక్ దాడ్ జస్ట్ ఏ వన్ డే ఎక్క దాడ్ આપણે డ్రెస్ పేర్లను జావ తమారు ఆఫీస్లో. టోటల్ తూ ఏక ఐఏఎస్ అధికారి రేన్ తూ ఏక పెద్ద ఏక్ పోస్ట్ ఏక్ బ్యాంక్ ఏక్ మేనేజర్ లెక్క రేన్ మంచి పోస్ట్ ఏమో రోకల తమ ఏక అధికారిగా రోకల తమారు హేటర్ వచ్చే దాదాపు ఏక మొత్తం ఏక అరవై డెబ్బై మంది తమారు హేట కామ్ కరజోకొని రకేల తూ కపడా పేర్లేని జాస్కెల అరే ఇందరు జాతేన ఈ అత్ర దేకచ్క అవడ పొజిషన్ రేన్ బి ఉందరు జాతేన కపాడలేరే చకన్కతో ఈ కపడా ఆచో ఆచ. జస్ట్ ఏక్ దాడ్ తమ్ వన్ డే આપણે banjara దుస్తులైతే తమ్ తమార్ డ్యూటీని జాओ, తమ్ తమార్ కామేన్ జాओ.
जो वो గిరిజన దినోత్సవం రేద కన్నా भी रेద పండగ పూట సే నార్మల్ ప్యారాంచా తాండేమా నార్మల్గా ప్యారాంచా ఖాళీ ఫోటోలు లేలాంచా వీడియో కర్లాంచా घाललांचा. అండ్ స్టూడెంట్స్ కూడా స్టూడెంట్స్ కూడా ఏక్ దాడ్ తమ టా సారీ కాలేజీలో కల్చరల్ యాక్టివిటీస్ జరగ ఉన్నాడా తమ ఆపణ డ్రెస్ పర్ జాओ, तम आपने ड्रेस पेरलेन कॉलेज కాంపిటీషన్ जाओ मालूम करच पूजा चौथा मालूम जो अरे ई काइन ड्रेस इदेन ड्रेस कन पूछना तम एक्सप्लेन करो ई हमार हमार जातेर संस्कृति हमार जातेर ड्रेस है मार दादी मार पड़दादी मार याडी ई ड्रेस पेरती थी मा अब कांको स्कर्ट से टी शर्ट लो पैंट से पेर पण म वेताने मार ड्रेस ई छकन तम जान को एक दाड़ तम ई आचो ये विषय में तम ई करो. कोई एम्प्लॉइज रो कोई भी कुणसी एम्प्लॉइज रो तम परवा छे कुणसी डिपार्टमेंट रो नो प्रॉब्लम तम एक दाड़ आपना ड्रेस पेरो एक दाड़ तम आपन ड्रेस पेरो તમારા ઓફિસ అయినా ప్రతి ఒక్కరు తమ గోర్మాటి లంబాడి జగన్ మాలం కరో తమ డ్రెస్సర్ చరిత్ర మాలం కరో ఉందిన తమ ప్యార్మేలే జగన్ డ్రెస్సర్ చరిత్ర మాలం కరో తూ డ్రెస్ ప్యార్లేని జావజన ఈ డ్రెస్సర్ చరిత్ర కాయంకన్ పూచచ్చు ఖచ్చితంగా పూచచ్చు. ఓ డ్రెస్సర్ చరిత్ర తమ జన కేవను మార్ దాది మార్ యాడి ఈ డ్రెస్ పేరి హమార్ గోరేర్ జాతేర్ డ్రెస్ గోర్మాటి జాత్ హమార్ మ బలియా घालीचु मार ప్రతిదీ తూ ఉందిన కేవను ఈ బలియా ఈ భూరియా ఈ చోట్ల ఈ హాసలి కానీ తమ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ కరో तो उन्हें मालूम हो अरे ये गोरमाटी जाते వాళ్ళకి ये गोరమాటి అసో డ్రెస్ రచక आपण से శారీ బాంధరేచా డిజైన్ డిజైన్ శారీ బాంధరేచా లక్షల కొంత కతో వేలు घालन तम एक एक साडल लोचो బట్ గోర్మాటి డ్రెస్ ప్యార్లైన ఆవజత్ర వాల్యూ కుణసిరేని మస్మానే వాళ్ళు రచ దేగోతాం ఓ కత్రాయిగో జీవన్ మొత్తం సెంటు మారలచ్చ కత్రాగో లక్షల శారీ లచ్చ సాడోలచ్చ బట్ బుర్కా घालेना आवच. బట్ આપણે જાતે માં કસન చైతన్యం మాయకుని ఏక్ సింగర్ మంగ్లీబాయి సింగర్ వల్ల ఆజన आपण డ్రెస్ అయిన ప్రపంచ స్థాయి మా గుర్తింపు అయి ఈ ఒక పాటాల వల్ల దితిన పాటాల వల్ల આપણે డ్రెస్ అయిన ప్రపంచ స్థాయి మా గుర్తింపు అని आपण డ్రెస్ అయిన దేకేన दूसर प्यारेना दूसर वाला प्यारेना అవకాశం आए. તમે మా రిక్వెస్ట్ కरो దయచేసి से कोणैते ఎంప్లాయీస్ को ఏక్ దాడ్ તમાર మండం కన్నా బీ రో ఏక్ దాడ్ తమ్ તમાર తోటి ఉద్యోగులతో పాటు తమ్మే తానే आपण డ్రెస్ పేర్లేని జావతాం ఉందంత మాలం కరో. స్టూడెంట్స్ కూడా ఏక్ దాడ్ તમાર కాలేజ్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ కొంచెం ఈవెంట్స్ జరగ ఉందాడ తమ ఫ్యాషన్ ఫ్యాషన్ డ్రెస్సులు ప్యారలేని మత్ జాओ. ముఖ్యంగా గోర్ భాయ్ భియా గోర్ భ్యానే ఉన్న మా బాయిలోకేన్ కేరోచు తమ స్కర్ట్సే తమ బనీన్లు తమ టీ షర్ట్లు ప్యారలేని మత్ జాओ. మంచి కల్చరల్ యాక్టివిటీస్ एक ఫేర్వెల్ డే ఇలాంటి కాయం ప్రోగ్రామ్ రోజున తమ కాలేజ్ అమ్మ ఆపన్ డ్రెస్ పేర్లేని జాओ. ఆపన్ డ్రెస్ పేర్లేని జావజన ఓ తమ్మేన్ పూచొచ్చు అసలు ఈ చరిత్ర కాయం కనుక తమ చరిత్ర ఉంది ఎక్స్ప్లెయిన్ కరో కల తో నెక్స్ట్ ఉందిని పేరాకని ఇంట్రెస్ట్ వచ్చు. आपण गोरेर చరిత్ర గోరేర్ డ్రెస్ చరిత్ర రాస్ దయచేసి నెగ్లెక్ట్ మత్ కరో. ఏ డ్రెస్ అయినా आपण భాష బోలిన आपण కపడన్ आपण బంచాలంతో ధేర్ આપણે దయచేసి ఈ జస్ట్ వన్ డే ఎక్కదాడు తమార్ ఆఫీస్ అయినా, తమార్ కాలేజ్ అయినా, తమార్ స్కూల్స్ అయినా, తమార్ కామైనా ఆపణ డ్రెస్ పేర్లేని జావ తమేన ఆవజోగన్ మర్యాద తమేన గుర్తింపు కతరచ్చుకో దేకోతాం.